ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా నా వందనాలు. ఇకపోతే నేను చాలా కాలం తర్వాత మళ్ళీ వీడియో చేస్తూ ఎందుకు ముందుకొచ్చానంటే, ఈ మతోన్మాదులు మత ఉన్మాదంతో ఆన్లైన్లో డబ్బులు అడుక్కోవడానికి, హిందువుల దగ్గర డబ్బులు రాబట్టడానికి పవిత్ర బైబిల్పై బురద జల్లుతూ వారు చేసే పనుల మూలంగా మొత్తం స్త్రీజాతే అవమానంతో తలదించుకునేలా చేస్తున్నారు. అందుకోసమని నేను మీ ముందుకు వచ్చాను. ఇలా ఎందుకంటున్నాను అంటే, ఈ మతోన్మాదులు పవిత్ర బైబిలు భూతు గ్రంథం అంటూ, యెహోవా దేవుడు సైకో అంటూ విమర్శించడం మూలంగా వారేం చేస్తున్నారు, క్రైస్తవ సోదరులు కూడా హిందూ గ్రంథాల్లో ఉన్న లొసుగుల్ని బయట పెడుతూ ఉన్నారు. ఆ లొసుగులు మొత్తం మీద వీరు చేసే పని ఎలా ఉంది అంటే, స్త్రీ జాతి మొత్తాన్ని కూడా అవమానించే విధంగా ఉందన్నమాట. స్త్రీ జాతి మొత్తాన్ని కూడా అవమానించే విధంగా చూస్తున్నారు. అరే అష్టదరిద్రపు ముష్ట విధవల్లారా, మీరు చేసేది ధర్మ సంస్థాపన కాదురా దొంగ సచ్చినోళ్ళారా. మీరు చేసేది ఏమిటంటే, మీరు ఆడదాన్ని మానాన్ని, మీ అమ్మ, మీ చెల్లి, నిన్నుగమ్మ అమ్మ, మీ పెండ్లాం, పెండ్లాం ఉంటే పెండ్లాం, పెండ్లాం లేదులే సచ్చినోళ్ళారా, మీకు పిల్లని ఎవరు ఇస్తారు. కానీ మీ అమ్మలను నడి రోడ్డు మీద పెట్టి, ముఖ్యంగా కరుణాకర్, తర్వాత లలిత్ కుమార్, బొక్కల భాస్కర్, తర్వాత గోచిగాడు, ఆల్ గలీజు సేనల బ్యాచ్ మొత్తం కూడా మీ అమ్మను బజార్లో పెట్టి గుడ్డలూడదీసి మరీ మీరు ఆన్లైన్ బెగ్గింగ్ చేసుకుంటున్నారు. ఇంతకంటే నీచాతి నీచమైనది ఉందా? ఇకపోతే సీత స్తనాలపై కాకి పొడిచింది అంటూ బూతును వెతుకుతున్నారే. ఒరే అష్టదరిద్రుడా, అక్కడ బూతు కాదురా ఉండేది. అది ఏమిటంటే, సీతకు శ్రీరాముని మీద ఉన్న ప్రేమను తెలియజేసే ఒక అద్భుతమైన సన్నివేశం, ఒక అద్భుతమైన సన్నివేశం. అదేమిటంటే, శ్రీరాముడి ఒడిలో, తన ఒడిలో శ్రీరాముని నిద్రపోతూ ఉంటే, అది ప్రతి స్త్రీలో కూడా అత్యంత సున్నితమైన భాగము స్తనాలు. అక్కడ చిన్న దెబ్బ తాకినా కూడా, గోరుఘాటు పన్నా కూడా తట్టుకోలేరు వాళ్ళనమాట. అలాంటి స్తనాల మీద కాకి వచ్చి పొడిచినా కూడా సీతకు ఆమె అలాగే ఉంది, రక్తం కారుతున్నా కూడా. ఎందుకు? ఎక్కడ తన పతిదేవుడు, తన భర్త, తన భర్తకు నిద్రాభంగమవుతుందో అన్న ఒక ఆలోచనతో ఉందన్నమాట. నిద్రాభంగం కాకూడదు అన్న ఒక ఆలోచనలతో ఆమె అంత నొప్పిని కూడా భరించి ఆమె ఉంది. ఇది మన దేశంలో స్త్రీల యొక్క భర్త పట్ల ఉన్న ప్రేమానురాగాల్ని వ్యక్తం చేస్తుందే తప్ప అందులో బూతు లేదు, ఏమి లేదు. అలాగే పవిత్ర బైబిల్లో కూడా, ఒరే సన్నాసుల్లారా, మీరు పవిత్ర బైబిల్లో బూతులు ఉన్నాయంటూ తర్వాత, ఎందుకంటే రామాయణం అనేది కూడా ఒక అద్భుతమైన కావ్యం అంతే తప్ప అది కే కేవలం కల్పితమే.
రామాయణం కేవలం కల్పిత కథ అయినా అది ఒక అద్భుతమైన కావ్యం, అందులో అలాగే ఉంటుంది. అలాగే పవిత్ర బైబిల్ కూడా మానవులు, ముఖ్యంగా మగాళ్ళు చేసే నీచమైన నైతిక విలువల్లేని పాపాలని ఎత్తి చూపించింది పబ్లిక్గా. ఎందుకంటే దేవుడు చెప్పించాడు అవి పాపాలని ఎత్తి చూపించి వాటిని ఖండించిన ఒకే ఒక పరిశుద్ధ గ్రంథం పవిత్ర బైబిల్ మాత్రమే ఈ లోకంలో. మనం లేవియకాండము, యెహెజ్కేలు ఇలా చాప్టర్లు చదువుతూ పోతే మానవులు అనే వాళ్ళు ఎంత ఘోరమైన పాపాలు చేశారో బయటపడుతుంది. అలాంటి దాన్ని తీసుకొని అంత పవిత్రమైన గ్రంథంలో మీరు బూతులు వెతుకుతూ విమర్శలు చేసుకుంటూ హిందువుల దగ్గర డబ్బులు అడుక్కుంటుండేసరికి క్రైస్తవ సోదరులు కూడా ఆ గ్రంథాల్లోంచి బూతులంటూ వెతుకుతున్నారే తప్ప ఏ గ్రంథం తిరగేసినా మీ గుట్టే బయటపడేది. హిందూ గ్రంథాలు తీసుకున్నా, తర్వాత పవిత్ర బైబిల్ తీసుకున్నా, దివ్య ఖురాన్ తీసుకున్నా కూడా మగాళ్ళు చేసే పాపాలు. ఇకపోతే మగాడు చేసే నీచమైన పాపం ఏమిటో బైబిల్లో చెప్పబడింది. యెహెజ్కేలు ఇరవై మూడవ అధ్యాయంలో మనం పరిశీలించినట్లయితే వారు ఎలప్రాయపు చరులను నలిపిరి అనుంది. అంటే ఓ మగాడా, ఒక్కసారి గుర్తుపెట్టుకో, నీ పాపాలే ఎత్తి చూపించింది, మీ పాపాలే. అది ఏమిటంటే ఈ సృష్టిలో ఏ జంతువు కూడా సంతానం కోసమే జత కడతాయి, కానీ ఒక్క మనుషులు మాత్రమే కోరికలు తీర్చుకోవడానికే జత కడతారు. అంతేకాకుండా ఇంకొకటి గుర్తుపెట్టుకో, ఏ జంతువు కూడా ఈ సర్వచరాచర సృష్టిలో పాలిచ్చే పొదుగుకేసి కామంతో చూడదు. కానీ మనిషి మనిషి ఏం చేస్తున్నాడు? మనిషి పాలిచ్చే జంతువుకేసి బిడ్డకు కేవలం దేవుడు పాలివ్వడానికి ఏర్పరిచిన స్తనాలకేసి కామంతో చూస్తున్నాడు మగాడు. అది తప్పు, అది పాపం. ఇదే విషయాన్ని పవిత్ర బైబిల్ చెప్పింది. అందుకనే ఇప్పటికైనా మీరు మూసుకుంటే క్రైస్తవ సోదరులు కూడా వారు కూడా మూసుకుంటారు, వారు కూడా మీ జోలికి రారు. మీలో టాలెంట్ ఉంటే నిజంగా ఏదో ఒకటి చేసి వీడియోలు చేసి యూట్యూబ్లో డబ్బులు సంపాదించండి. అంతే తప్ప ఇలాంటి పనికిమాలిన చెత్తలు, పనికిమాలిన బూతులు కాదురా చేయాల్సింది. ఏదైనా సరే నీతి నిజాయితీగా చేయండి. ఇంకొకటి ఏమిటంటే మీ ఈ మతోన్మాదులు చేసే పని ఏమిటంటే వారి తల్లిని నగ్నంగా దిగజార్చి నగ్నంగా పది మందికి చూపించి గుడ్డలు ఊడదీసి బట్టలు చూపించి ఆన్లైన్లో హిందువుల దగ్గర అడుక్కుంటున్నారని ప్రతి ఒక్కరూ గమనించండి.